ప్రజా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా జిల్లా అభివృద్ధి కోసం పనిచేయడం జరుగుతుందని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా పోలీసు కవాతు మైదానంలో త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. ముందుగా పోలీసులు ఇచ్చిన గౌరవ వందనాన్ని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, ఎస్పీ మల్లికా గార్గ్ స్వీకరించారు.
మేలుకొని ప్రజల యొక్క సేవలు అందిస్తున్నటువంటి డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. అటువంటి police second contingent incharge NV Sivaprasad RSI, Prem Kumar SI, fourth contingent women PC contingent వంటి మ్యూజిక్ విన్యాసంతో మన ముందుకు వస్తుంది. చక్కగా గమనించండి. ఈ కంటింజెంట్ మళ్ళా దేశ ప్రథమ రాష్ట్రపతి. Excellent performance. Republic day జాతీయ
జిల్లాలో గ్రామ వార్డు సచివాలయాలు ఉద్యోగుల ద్వారా సేవలు అందించడం జరుగుతుందని కలెక్టర్ అన్నారు. 99% పైగా సమస్యలను పరిష్కరించడం జరిగిందన్నారు. సమస్యలపై ప్రజల నుంచి వచ్చిన వినతులను స్వీకరించి తక్షణమే పరిష్కరించేందుకు ప్రతి సోమవారం జరిగే స్పందన కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఎస్సీ ఎస్టీ ప్రత్యేక స్పందన కార్యక్రమాలు, ఉద్యోగుల స్పందన కార్యక్రమాల ద్వారా క్రింది స్థాయి వరకు వెళ్లడం జరిగిందన్నారు. జిల్లాలోని అన్ని ప్రభుత్వ శాఖల సమగ్ర నివేదికను కలెక్టర్ చదివి వినిపించారు. ఆర్మీ రిజర్వ్ పోలీసులు బ్యాండ్ మేళంతో నిర్వహించిన కవాతును తిలకించారు.
గ్యాలక్సీ గ్రనైట్ మన జిల్లాలో చీమకుర్తి నుండి 3,45,877 క్యూబిక్ మీటర్లు గ్రానైట్ను ఉత్పత్తి చేసి 45,000 మందికి ఉపాధి కల్పిస్తున్నాము. దీని వలన 283 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. జిల్లాలో 36,000 టన్నులు క్వార్ట్స్ ఉత్పత్తి చేస్తూ 14,420 మందికి ఉపాధి కల్పిస్తున్నాము. దీని వలన తల 10 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది.
జగనన్న భూరక్షలో భాగంగా జిల్లాలో ఉంటున్న గ్రనైట్ ప్రాసెసింగ్ యూనిట్స్ నుండి సుమారు 30 లక్షలు సర్వే రాళ్ళని తయారు చేసి అన్ని జిల్లాలకి సరఫరా చేయడం జరిగింది. ఇన్ని సహజ వనరులు కలిగిన జిల్లాలో పశ్చిమ ప్రకాశం జిల్లా సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతం మరియు త్రాగు సాగు నీటు లభ్య లేకపోవడము, జిల్లాలో వ్యవసాయ సాగు పద్ధతులు మరియు ఎరువులు, పురుగు మందులు వాడకం పైన అవగాహన లోపం, వర్షాధార పంటల పైన వ్యవసాయం చేస్తున్న రైతులకి తక్కువ ఆదాయం రావడం, వర్షభావ పరిస్థితుల్లో సరిగా పంటలు పండకపోవడం, భూకామతదారులు గ్రామంలో లేకపోవడం వలన అధిక భూములు సాగు లేక బీడు భూములుగా ఉండడము, రెవెన్యూ రికార్డులో చిక్కులు మరియు దీర్ఘకాలిక భూ వివాదం ఉండడం, ఇండస్ట్రీస్ తక్కువ ఉన్న వలన ఉద్యోగ అవకాశాలు లేకపోవడము, లోతైన సముద్రంలో చేపలు వేటాడు కొరకు సరిపడినంత సదుపాయాలు మరియు పరికరాలు లేకపోవడము వంటి సవాల్ని మనం అధిగమించవలసి ఉన్నది. ఈ సవాల్ని అధిగమించడానికి జిల్లాలో తీసుకున్న చర్యలు: రెవెన్యూ 955 ఎకరాల్లో ప్రభుత్వ భూమిని 838 మంది లబ్ధిదారులకి అసైన్మెంట్ పట్టాలు ఇచ్చేటకు జిల్లా స్థాయి అసైన్మెంట్ కమిటీ ఆమోదించడం జరిగింది. 2198 లబ్ధిదారులకి చెందిన 4156 ఎకరంలో అసైన్మెంట్ భూములు ఫ్రీ హోల్డ్ చేయడానికి.